హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి మనం ప్యాసివ్ ఇన్కమ్ గురించి మాట్లాడుకుందామండి. ఇన్కమ్ వచ్చేసి టూ టైప్స్ ఉంటాయండి. అది యాక్టివ్ ఇన్కమ్ ఒకటి, ప్యాసివ్ ఇన్కమ్ ఒకటి. యాక్టివ్ ఇన్కమ్ అంటే మనం ఏదైతే రెగ్యులర్గా డ్యూటీస్ అనేది చేస్తున్నామో, రెగ్యులర్గా వర్క్ చేస్తున్నామో దానికి వచ్చేదాన్ని యాక్టివ్ ఇన్కమ్ అంటారు. ప్యాసివ్ ఇన్కమ్ అనేది సెకండరీ ఇన్కమ్. ఈ కాలంలో ప్యాసివ్ ఇన్కమ్ చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకు అనేది కూడా నేను చెప్తానండి. ఇప్పుడు మనం జాబ్ చేస్తూ ఉంటాం. ఆ శాలరీ అనేది మనకి సరిపోదు. మనకి ఏదో ఒక ఆల్టర్నేట్ శాలరీ అనేది కావాలి. మన హౌస్ ఎక్స్పెన్సెస్ కానీ, లేదంటే పిల్లల చదువులు కానీ, దేనికైనా సరే ఆ ప్యాసివ్ ఇన్కమ్ అనేది ఎలా జనరేట్ చేసుకోవాలనేది నేను కొన్ని ఐడియాస్ మాత్రం నేను ఇస్తానండి ఖచ్చితంగాను. మీకు ఈ ఈ వీడియో యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. మీకు ఈ ఈ వీడియో యూస్ఫుల్ అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా వీడియోకి వెళ్ళిపోదామండి. నేను మీకు ఏదైనా యూజ్ అవుతుందని నేను ఈ వీడియో చేస్తున్నానండి. ఫస్ట్ వచ్చేసి ర్యాపిడో అండి. ఇప్పుడు మనం వర్క్ చేసి వస్తాము. అది షిఫ్ట్స్ వైజ్ అయినా ఏదైనా సరే వర్క్ చేసి వచ్చినప్పుడు మనకి కొంచెం సేపు రెస్ట్ తీసుకున్న తర్వాత మనం మళ్ళీ మన బండి వెహికల్ అయితే ఏదైతే ఉంటుందో ఆ వెహికల్ రిజిస్టర్ చేసుకుని ర్యాపిడోకి వెళ్తే అదొక ఇన్కమ్ లాగా వస్తుందండి. ఈవెన్ ఒక మీరు రోజంతా చేయలేకపోయినా ఒక హాఫ్ డే చేసినా ఒక త్రీ హండ్రెడ్ అలా వచ్చినా సరే హౌస్ ఎక్స్పెన్సెస్ అవి ఆ డే వరకు అయితే గడిచిపోతాయి కదా. So that is a better option అని నా ఒపీనియన్ అండి. నెక్స్ట్ వచ్చేసి నేను అనుకునే ట్యూషన్స్ అండి. ఇప్పుడు ఎడ్యుకేటెడ్ ఎంప్లాయీస్ వాళ్ళు ఉంటారు కదా, ఇంకా ఇన్కమ్ సరిపోవట్లేదు అంటే ట్యూషన్స్. ఇప్పుడు పిల్లలకి మీకు ఒక మ్యాథ్స్ సబ్జెక్ట్ మీద గ్రిప్ ఉందనుకోండి. ఇప్పుడు మ్యాథ్స్ అనేది చాలామంది పిల్లలకి డిఫాల్ట్గా మారింది కాబట్టి అదే మ్యాథ్స్ సబ్జెక్ట్ అనేది మీరు చెప్తాము అని బయట బోర్డు కానీ లేదంటే మీ ఫ్రెండ్స్ ద్వారా కానీ అలా పెట్టుకుంటే మీ సరౌండింగ్స్లో ఉన్న పిల్లలందరూ కూడా ట్యూషన్కి వచ్చి మంచిగా మ్యాథ్స్ నేర్చుకుంటారు. మీరు కూడా నాలెడ్జ్ అనేది పెంచుకునే ఆప్షన్ ఉంటుంది. మీకు కూడా ఇన్కమ్ అనేది జనరేట్ అవుతుందండి ఎంతో కొంత. అదేవిధంగా థర్డ్ ఐడియా వచ్చేసి యూట్యూబ్ అండి. యూట్యూబ్లో వచ్చేసి మీరు ఒక్కసారి కానీ వీడియో అనేది అప్లోడ్ చేసి నీట్గా పెట్టేశారు అంటే అది చాలామంది చూస్తూ ఉంటారు. మీకు అలాగే అమౌంట్ కూడా వస్తూ ఉంటుంది. కానీ మీరు దీనికి సంబంధించి చాలా వెయిట్ చేయాల్సి ఉంటుందండి. అది అందరు యూట్యూబర్స్కి తెలిసిందే. మానిటరైజేషన్ కోసం మనకి ఫోర్ థౌజండ్ అవర్స్ కంప్లీట్ అవ్వాలి. మీరు మంచి కంటెంట్ పెడుతూ ఉంటే ఖచ్చితంగా మిమ్మల్ని అందరూ సపోర్ట్ చేస్తారు. ఖచ్చితంగా మీరు అనేది ఇది ప్యాసివ్ ఇన్కమ్గా తీసుకోవచ్చు. నా నా ఫోర్త్ ఐడియా వచ్చేసి కుకింగ్ అండి. యాక్చువల్గా ఏంటంటే ఫ్రెండ్స్ అందరూ ఉంటారు, వాళ్ళు కూడా ఏదైనా చేద్దాం చేద్దాం అనుకుంటారు. అలాంటి వాళ్ళు ఒక త్రీ ఫోర్ మెంబర్స్ అలా కలిసి రొటేషనల్ షిఫ్ట్ చే చేసుకుంటూ ఒక పుల్కా పాయింట్ అనేది పెట్టుకోవచ్చండి. ఆ పుల్కా పాయింట్ వచ్చేసి ఓన్లీ ఈవినింగే కాబట్టి ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఒక టూ మెంబర్స్ ఒక షిఫ్ట్లో ఉన్నా సరే వాళ్ళిద్దరూ హెల్ప్ చేసుకుని చాలా తక్కువ పెట్టుబడితే స్టార్ట్ చేయొచ్చు. ఇది కూడా అనేది మీరు ఎక్కడైనా సరే లోకల్లో చూసుకుని మీరు కానీ మంచి ఏరియాలో పెట్టుకున్నట్లయితే మీరు ఖచ్చితంగా సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. ఫిఫ్త్ ఐడియా వచ్చేసి కంటెంట్ క్రియేషన్ అండి. మీకు కానీ కంటెంట్ క్రియేషన్ వచ్చి మీరు నేను ఫేస్ చూపించలేను అనుకుంటే, ఇప్పుడు కంటెంట్ రైటర్స్కి చాలా డిమాండ్ ఉంది మార్కెట్లో. మీరు కంటెంట్ రాసి అది ఇచ్చి వాళ్ళకి కానీ మీకు నచ్చితే చాలా చాలా ఇన్కమ్ ఎర్న్ చేసుకోవచ్చండి. మీరు దానికోసం కొంచెం ఆ నాలెడ్జ్ అనేది గెయిన్ చేసుకోవాల్సి ఉంటుంది, అంతే. హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకొన్ని మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you everyone, bye.